అచ్చంపేట నియోజకవర్గంలో పలు సబ్ స్టేషన్ల శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాల కార్యక్రమానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హాజరైన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడిన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి.
నమస్కారం తెలియజేసుకుంటూ, పేట నియోజకవర్గంలో గౌరవ సీఎం గారు, తెలంగాణ డిప్యూటీ సీఎం గారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంత క్యాబినెట్ అంత వచ్చి మాచారం విలేజ్ లో మనం ఈ సోలార్ కు సంబంధించిన ప్రోగ్రామ్, స్టేట్ ప్రోగ్రామ్ లాంచింగ్ చేసుకున్నాం. పన్నెండు వేల ఒక వంద కోట్లతోన. ఆ కార్యక్రమంలో మనకి ఆ రోజు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ప్రకటించున్నారు, మన రైతులందరికీ ఈ కరెంట్ కాకుండా సోలార్ కు సంబంధించిన సోలార్ ప్యానల్స్ ఇచ్చి, పంప్ సెట్లు ఇచ్చి మనందరికీ, దాంతో పాటు మన మోటార్స్ నడుపుకుంటూ, దాంతో పాటు మన కుటుంబానికి ఒక నాలుగు నుంచి ఐదు వేలు మిగిల్చ మిగిల్చుకొని మన కుటుంబ పోషణ కోసం, అవసరాల కోసం శాంక్షన్ ఇచ్చి దాని మీద గౌరవ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. అది ఆ రోజు కరెంట్ ఇచ్చినా, సోలార్ ఇచ్చినా, దానికి సంబంధించిన ఏది ఇచ్చినా, దానికి డబ్బులు ఇచ్చే మంత్రి కూడా, కరెంట్ ఇచ్చే మంత్రి కూడా, దానికి మన రాష్ట్రానికి ఉప ముఖ్య ఇప్పుడు రాజీవ్ యువ వికాసం ఇచ్చేది కూడా మన డిప్యూటీ సీఎం గారే. కాబట్టి అంత పెద్దన మన అంత పెద్ద ఎత్తున అచ్చంపేట కాన్స్టిట్యున్సీకి, మామనార్ జిల్లాకు ఫండ్స్ ఇస్తున్న ఉప ముఖ్యమంత్రి గారికి మనందరం ఒకసారి చప్పట్లతోన స్వాగతం పలకాలి. దాంతో పాటు దాంతో పాటు మిగతా కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ పోతున్నాం. దానిలో కొన్ని పార్టీలకు వాళ్ళు కడుపుల కత్తెరలు పెట్టుకుని విషాలు కక్కుతున్నారు. వాళ్లకు ఇంట్లో పొగలు పొగలు లేస్తున్నాయి. వాళ్ళందరికీ మీరు ఆ రోజుల ఈ మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మనం ఇచ్చిన గ్యారంటీలో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ పోతున్నాం. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లో, అచ్చంపేటలో శ్రీమంతులు తినే సన్న బియ్యం కూడా మనకి ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఒకసారి అభినందనలు తెలపాలి, కాంగ్రెస్ పార్టీని అభినందించాలి. దాంతో పాటు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీరందరూ తొమ్మిదిన్నర సంవత్సరాలు కష్టపడి అప్పుడున్న నియంత పాలనకు ఎదురెడ్డి కాంగ్రెస్ పార్టీని గెలిపించి, ఆశీర్వదించి, దీవించి ఇక్కడికి పంపించున్నారు. రాబోయే రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే మనం ప్రజలకు తీసుకెళ్లాలి. మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇంతకు ముందులా కాకుండా ఇవన్నీ మేము పనులు చేసినాం కాబట్టి వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఒక్కటి కూడా అవతల బీఆర్ఎస్ పార్టీకి వదలొద్దు. చీపురుతోనే ఊడ్చినట్లు ఆ పార్టీని తీసి చెత్తబుట్టలేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, కాంగ్రెస్ పార్టీని దీవించాల్సిన అవసరం ఉంటది. కాబట్టి మీరందరూ మమ్మల్ని గెలిపించి వేదిక మీద పంపించారు కాబట్టి మిమ్మల్ని గెలిపించే బాధ్యత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తీసుకుంటాం. మీరందరూ మన స్కీమ్లు పబ్లిక్ లకు తీసుకెళ్లి మీరు ఒకవేళ ఒక వార్డు మెంబర్, ఒక సర్పంచ్ ఇంకేదన్నా వాళ్ళు గెలిస్తే, బీఆర్ఎస్ కొలిస్తే వాడు ఏం పొడిసేది ఉండదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ సీఎం ఉన్నాడు. కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి నిలబెట్టిన మన అభ్యర్థులందరినీ దీవించాలని, ఆశీర్వదించాలని, అచ్చంపేటలో మొత్తానికి మొత్తం అన్ని మన పార్టీలను గెలిపించి ఆశీర్వదించి దీవించాలి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అభినందన సభకు మేము అందరం ఇక్కడికి వచ్చి మీకు thanks చెప్పి వెళ్తామని చెప్తూ మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికి నమస్కారం. Thank you.